Please subscribe our YouTube channel PlusTv.
NTR మూడు క్యారెక్టర్స్లో కనిపించనున్న జై లవకుశ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ లాంటి సినిమాలతో హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన NTR నటిస్తున్న సినిమా కావడంతో ఇప్పటికే అంచనాలు ఆకాశమంత ఎత్తులో ఉన్నాయి. అందుకే మరి ఎక్కువ హంగామా చేయకుండా సైలెంట్గా పని కానిచ్చేస్తోంది జై లవకుశ యూనిట్. ఇంచుమించుగా మూడో వంతు షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. ముఖ్యంగా క్లాస్ NTR మాత్రమే కనిపించే సీన్స్ కి సంబంధించిన షూటింగ్ అంతా పూర్తయిందట. ఇప్పుడిక గుజరాత్ లో హంగామా చేయబోతున్నాడు NTR. ఆ విషయం అలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ సూపర్ అప్డేట్ బయటకొచ్చింది. ఈ సినిమాలో పౌరాణిక టచ్ కూడా ఉంటుందని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. కథలో భాగంగానే పౌరాణిక సీన్స్ ఉంటాయని చెప్తున్నారు. ఆ సీన్స్ కి సంబంధించిన టెస్ట్ షూట్ రీసెంట్ గా చేశారట. తాత నందమూరి తారక రామారావుని గుర్తుకు తెచ్చే స్థాయిలో ఈ సినిమాలో ఉన్న పౌరాణిక బిట్స్ లో NTR కనిపించబోతున్నాడట. కాకపోతే ఆ ఎపిసోడ్ అంతా కూడా చాలా తక్కువ నిమిషాల వ్యవధిలో ఉంటుందని తెలుస్తోంది. అయితే సినిమా చూసిన తర్వాత బాగా గుర్తుండిపోయే హైలైట్స్ లో ఆ పౌరాణిక ఎపిసోడ్ ఖచ్చితంగా ఉంటుందని kalyan ram సన్నిహితులు చెప్తున్నారు. యమదొంగ తర్వాత మరోసారి ఆ స్థాయిలో పౌరాణిక గెటప్లో NTR హంగామా ఉంటుందని చెప్తున్నారు. సీనియర్ NTR, జూనియర్ NTRలు పక్క పక్కనే కనిపించేలా సీన్స్ వర్కౌట్ కూడా ఉంటుందట. ఏది ఏమైనా ఈ ఒక్క న్యూస్ మాత్రం నందమూరి అభిమానులకు సూపర్ కిక్ ఇవ్వడం ఖాయం. మరి NTR టు NTR అంటూ ఇప్పటికే నందమూరి తారక రామారావు లెగసీని మరో ఎత్తుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్న tarak ఈసారి ఏ రేంజ్ లో విజువల్ కొట్టిస్తాడో, ఏ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేస్తాడో తెలుసుకోవాలంటే మాత్రం సినిమా రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ స్థాయి హైలైట్ ఎపిసోడ్స్ ని ట్రైలర్, టీజర్స్ లో చూపించే అవకాశాలు కూడా తక్కువే కాబట్టి ఇప్పటికే ముగ్గురు NTR క్యారెక్టర్స్ కూడా బాహుబలి స్థాయి క్యారెక్టరైజేషన్స్ తో ఉంటాయని, మూడు కూడా పవర్ఫుల్ క్యారెక్టర్స్ అని చెప్తున్నారు. ఇక ఇలాంటి పౌరాణిక ఎపిసోడ్స్ లో NTR దుమ్ము దులిపిన సీన్స్ కూడా ఉంటాయంటే థియేటర్ మొత్తం జై NTR అంటూ మూత మోగిపోవడం ఖాయం.
Please subscribe our YouTube channel PlusTv.